అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సవాల్ అంటే సవాల్లా ఉండాలి, కానీ రాజకీయాల్లో అలా ఉండవు. సవాలు విసురుతారు, తర్వాత టయానికి వచ్చేసరికి అసలు కనపడకుండా పారిపోతారు. ఇప్పుడు అదే నడుస్తూ ఉంది. హైదరాబాదు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర హంగామా నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఒక పెద్ద సవాల్ విసిరారు. రైతులకి మీ ప్రభుత్వం చేసింది ఏంది, మా ప్రభుత్వం చేసింది ఏంది, మీ వల్ల రైతులు ఎక్కువ బెనిఫిట్ అయ్యారా, మా ప్రభుత్వం వల్ల మా పరిపాలన వల్ల రైతులు ఎక్కువ బెనిఫిట్ అయ్యారా, చర్చకు నేను సిద్ధం. కేసీఆర్ వస్తుడో రమ్మను, లేదా కేటీఆర్ వస్తుడో రమ్మను, ఎవరు వచ్చినా సరే చర్చకు నేను సిద్ధం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సవాల్ విసిరారు. దానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. సరే, కేసీఆర్ వస్తుడో రండి లేదా కేటీఆర్ వస్తుడో రండి అని నా పేరు తీసి మరీ చెప్పారు కదా, కేసీఆర్ రాడుగా నేను వస్తాను, కేసీఆర్ అవసరం లేదు, నేను వస్తాను చర్చకి, నీకు 72 గంటలు సమయం ఇస్తున్నాను, హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర చర్చకు నేను సిద్ధం, వస్తారా ముఖ్యమంత్రి గారని కేటీఆర్ సవాలు విసిరారు. అంటే రేవంత్ రెడ్డి సవాలుకి కేటీఆర్ ప్రతి సవాలు విసిరారు. నిజానికి కేటీఆర్ చెప్పింది ఏంటంటే, మీరు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రావటం ఇష్టం లేకపోతే మీరు చెప్పండి ప్లేసు, మీరు చెప్పండి టైం. ఏదో బాలకృష్ణ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేసు నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే అని ఒక డైలాగ్ ఉంటుంది కదా. అలా కేటీఆర్ కూడా నీ సొంతూరు కొండారెడ్డిపల్లి రమ్మన్నా వస్తాము, లేదు మా నాయకుడి సొంతూరు చింతమడక రమ్మన్నా వస్తాం, అంటే కేసీఆర్ గారి సొంతూరు, లేదు మీ నియోజకవర్గం కొడంగల్ రమ్మన్నా వస్తాము, మా నాయకుడి నియోజకవర్గం గజ్వేల్ రమ్మన్నా వస్తాం, ఎక్కడైనా సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం. మేమైతే ఒక టైం ఫిక్స్ చేసి ఒక ప్లేస్ ఫిక్స్ చేస్తూ ఉన్నాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ జూలై 8వ తారీఖు అని చెప్పేసి 11 గంటలకి కేటీఆర్ గారు అనౌన్స్ చేశారు. ఇలా కేటీఆర్ గారు వెళ్తున్నటువంటి విజువల్స్ ఇవి. సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి కేటీఆర్ వెళ్తూ ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు వస్తారంటే అసలు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో లేరు, ఆయన ఢిల్లీ పోయారు. అంటే నిన్న హరీష్ రావు గారు కూడా మాట్లాడారు, కేటీఆర్ సవాల్ విసిరితే రేవంత్ రెడ్డి ఢిల్లీ పరార్. ఇది హరీష్ రావు గారు చెప్పిన మాట. అంటే సవాల్ విసిరినప్పుడు ఉండాలి కదా, మరి రావాలి కదా. ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది ఏంది అంటే, ఇక్కడ బయట ఎందుకు చర్చ, అసెంబ్లీలో పెట్టుకుందాం, ఎందుకంటే బయట సెక్యూరిటీ ఇష్యూస్ వస్తే బయట కాదు అసెంబ్లీలో పెట్టుకుందాం అని పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మంత్రి అంటాడు. మరి సవాలు విసిరింది మీరే కదా, సవాలు విసిరినప్పుడు రావాలి కదా, రావటానికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల విషయంలో ఇచ్చిన హామీలు వేరు, నిలబెట్టుకుంది వేరు. వాస్తవం వాస్తవంగా మాట్లాడుకోవాలి. 2 లక్షల రుణమాఫీ అన్నారు, ఇప్పటికీ అందరికీ కాలేదు. స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, 2 లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలని అవి పే చేస్తే ఆ 2 లక్షల వరకు మేము రుణాలు క్లోజ్ చేస్తాము, రుణమాఫీ చేస్తామని చెప్పారు. పైనున్న రుణాలు కడితే అని కండిషన్ పెట్టారు కాబట్టి అప్పో సొప్పో చేసి ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర రైతులు అప్పులు చేసి ఆ పైనున్న డబ్బులు కట్టారు. కానీ గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీ చేయలే. అప్పుడు రైతులు అనుకుంది ఏంటంటే, ఈ 2 లక్షల రుణమాఫీ ప్రభుత్వం కనుక చేస్తే కొత్త రుణాలు తీసుకొని బయట తీసుకున్నటువంటి అప్పు తీర్చేద్దాము, ఎందుకంటే గవర్నమెంట్ తక్కువకి ఇస్తుంది కదా ఇంట్రెస్ట్. గవర్నమెంట్ రైతులకు ఇచ్చే రుణాలకి ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, వడ్డీ వ్యాపారస్తుల దగ్గర ఎక్కువ ఉంటుంది. కాబట్టి రుణం మొత్తం మాఫీ అయిపోద్ది కదా, కొత్త రుణం తీసుకుందాము, బయట అప్పు తీర్చుకుందాము, కొంత డబ్బుతో వ్యవసాయం చేసుకుందామని రైతు ఆశించాడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? చెప్పిన మాట నిలబెట్టుకోలేదు. దాని ఫలితంగా ఏమైంది? వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర ఉన్న అప్పేమో పాపం పెరిగినట్టు పెరిగిపోతూ ఉంది. ఈ రుణమాఫీ కాలేదు. ఈ రుణమాఫీ అయితేనే మళ్ళీ కొత్త రుణం తీసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ రైతు ఆగమైపోయాడు. ఇక్కడ రుణం ఇలానే ఉంది, అక్కడ రుణం పెరిగిపోతూ ఉంది. ఒక రకంగా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగకపోగా రైతు ఇబ్బందుల్లో పడ్డాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలోకి రైతు నెట్టబడ్డాడు, కేవలం ముఖ్యమంత్రి గారు చెప్పిన ఒక తప్పుడు మాట వల్ల. ఇది తప్పు కదా మరి. సరే, అది రుణమాఫీకి సంబంధించి. తర్వాత రైతు భరోసా సంబంధించి నిజానికి 15,000 ఇస్తామన్నారు. లేదు బడ్జెట్ ఏదో అంత ఇవ్వలేకపోతున్నాం, 13,000 ఇస్తామన్నారు. ఆ 13,000 సరిగా ఇస్తున్నారంటే మొన్న గామలు సరిగా ఇచ్చారు. ఇంకా రానోళ్ళు ఎవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు, కామెంట్ చేయండి. మొన్న కావాలి సంవత్సరం 18 నెలలు గవర్నమెంట్ వచ్చి సంవత్సరన్నర దాటిపోయింది. ఇప్పటికీ 3 విడతల రైతు భరోసా రావాలి, కానీ రానటువంటి పరిస్థితి. ఇది రైతు భరోసా విషయంలో. తర్వాత 500 రూపాయల బోనస్. ముందుగా ప్రతి కింటాకి 500 రూపాయల బోనస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సన్నాలకి అని చెప్పేసి కండిషన్ పెట్టింది. ఇప్పటికీ వేసవి పంటకి బోనస్ ఇవ్వలేదు. వేసవి పంటకి కొనుగోలు జరిగిన దానికి సన్నాలకే, మళ్ళీ అన్నిటి కూడా అడగటాను నేను, సన్నాలకే ఇంతవరకు ఇవ్వాల్సిన బోనస్ ఇవ్వలేదు. అవి ఎప్పుడు ఇస్తారో తెలియదు. సరే, ఇది సన్నాలకు సంబంధించినటువంటి విషయం. తర్వాత కొనుగోలు కూడా అడ్డగోలుగా జరిగాయి, దారుణంగా జరిగాయి, చాలా చాలా అంటే చాలా గమ్మత్తుగా జరిగాయి. విచ్చలవిడి కటింగు, మిల్లర్ల ఇష్టారాజ్యం, రైతుల దోపిడీ, రైతుల మీద మిల్లర్ల దారుణమైన దోపిడీ.
కింటాకి 9 కేజీలు, 8 కేజీలు, 10 కేజీలు కట్ చేశారు. అదేంటంటే ఏదో పేరు చెప్పడం, ఈ వడ్లు బాగాలేవంటాం, లేకపోతే తడిసి ఎండిని అంటాం. ఫస్టే శాతం రావటానికే రైతులు మన నానా తిప్పలు పడాలి. ఆ శాతం వచ్చిన తర్వాత మళ్ళా రారీ లేవని ఒకసారి, బస్తాలు లేవని ఒకసారి, తర్వాత ఇన్ని తిప్పలు పడి వర్షానికి పంటని కాపాడుకొని అమ్మేసిన తర్వాత మిల్లర్ దగ్గర దోపిడీ. ఇది మన కొనుగోలు సంబంధించి. సో ఈ విషయంలో రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా కోపంగా ఉన్నారు. పరిపాలనలో ఉన్నటువంటి లోపాల మీద సరిగా రైతులు చాలా కోపంగా ఉన్నారు. నిజానికి కాంగ్రెస్ని అధికారం తీసుకొచ్చింది రైతులే. కాంగ్రెస్ని అధికారం తీసుకొచ్చింది రైతులే. రైతులు తమ భుజాల మీద కాంగ్రెస్ పార్టీకి 65 స్థానాలు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రైతు డిక్లరేషన్ అని చెప్పింది పూర్తి భిన్నంగా వ్యవహరిస్తాం. సరే, ఇతర హామీలు చాలా ఉన్నాయి, మహిళలకు ఇవ్వాల్సినటువంటి వారికి ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. పెన్షన్ల పెంపు కానుంచి ప్రతి నెల మహిళలకు ఇస్తానన్నటువంటి అవన్నీ కాకుండా నేను రైతుల విషయం వరకే కంటిన్యూ అయి చెప్తున్నాను, అంతవరకే కన్ఫర్మ్ అయి చెప్తున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. నిజానికి ఈ దేశంలో రైతు బంధు స్టార్ట్ అయింది తెలంగాణలోనే. కేసీఆర్ స్టార్ట్ చేశాడు. కేసీఆర్ స్టార్ట్ చేసిన తర్వాత దేశంలో అన్ని రాష్ట్రాలు దీన్ని చూసాయి, కొన్ని రాష్ట్రాలు ఫాలో అయ్యాయి. కేంద్రం కూడా PM Kisan Yojana అని చెప్పేసి ఒక పథకాన్ని పెట్టింది. నిజానికి ఆ పథకం పెట్టడానికి కారణం కూడా తెలంగాణలో పెట్టిన రైతు బంధే. కానీ ఇక్కడ రైతు బంధు అయినా రైతు భరోసా అయినా పేరు ఏదైనా పెట్టుబడి సాయం, పెట్టుబడి పెట్టే సాయానికి రైతు అకౌంట్లో డబ్బులు ఉండాలి. కానీ ఆ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటి నుంచి వైఫల్యం చెందుతూనే ఉంది. మన గత జనవరి 26వ తారీఖు టపీ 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 అని అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పారు. తర్వాత అదే రోజు మళ్ళీ చెప్పారు మార్చి 31లో పడతాయని. ఆ మార్చి 31 పోయింది. ఆ పంటకి ఇప్పటికీ చాలామందికి రైతు భరోసా రాలేదు. కావాలంటే రాని వాళ్ళు కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ కనపడతా ఉన్నాయి ప్రభుత్వానికి. మరి ఆ ఫెయిల్యూర్స్ చర్చ రాకూడదని రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారా, లేకపోతే నిజంగానే ప్రోగ్రామ్ ఫిక్స్ అయి ఉందా అనేటువంటి చూడాలి. ఒకరు ప్రోగ్రామ్ ఫిక్స్ అయి ఉంటే టైం మార్చండి, ప్లేస్ మార్చండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పొచ్చు. లేదా అసెంబ్లీ డేటే ప్రకటించి ఇదే రోజు చర్చ పెడతాం, అసెంబ్లీలో చర్చ పెడతాం అని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పొచ్చు. మరి రేవంత్ రెడ్డి గారి నుంచి సవాలు విసిరినటువంటి వ్యక్తి నుంచి ఇప్పటి వరకు అయితే రెస్పాన్స్ నేను వినలే. సబ్జెక్టు కరప్షన్ నేనైతే వినలే. కానీ తెలంగాణలో సవాళ్ళు ప్రతి సవాలు రాజకీయం నడుస్తూ ఉంది. ఒకేపు లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషను, హైదరాబాద్లో GHMC, Jubilee Hills by election, Maganti Gopinath గారు చనిపోయారు కదా అనారోగ్య కారణాలతోటి, సో జూబ్లీహిల్స్ బై ఎలక్షను, ఇవన్నీ ఉన్నటువంటి సమయంలో నిజానికి సవాలు విసిరి పారిపోతే మాత్రం అది కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బందికరమైనటువంటి రాజకీయ వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే హామీల మీద ప్రతిపక్షాలు నిలదీస్తున్నటువంటి సమయంలో ఇలా పారిపోవటం అనేటువంటిది ఒక ఎబ్బెట్టుకరమైన వాతావరణంగానే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇది పారిపోవటం కాదు, ఢిల్లీలో ఫిక్స్డ్ అపాయింట్మెంట్ లేదు, పలానా రోజు పలానా టైంకి అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం అని కాంగ్రెస్ పార్టీ నుంచి కనుక వస్తే సరే, అది కూడా ఒక అంశం మరి. కానీ ఏదేమైనా సమగ్రమైన చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.